గంటలో యూట్యూబ్ రికార్డ్స్ భూస్థాపితం చేసిన Hari Hara Veeramallu trailer. Power star Pawan Kalyan అభిమానులతో పాటు ప్రేక్షకులు ఎదురుచూస్తున్న సినిమా హరిహర వీరమల్లు. ఈ సినిమాకి సంబంధించి ట్రైలర్ను ఈరోజు విడుదల చేసింది చిత్ర బృందం. హరిహర వీరమల్లు కథా నేపథ్యం తెలుసుగా. మొఘల్ సామ్రాజ్యంలో సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలు చూసి చలించిన ఓ యోధుడు బందిపోటుగా మారుతాడు. మొఘల్ చక్రవర్తికి సైనికుల కంటి మీద కునుకు లేకుండా చేస్తాడు. ప్రజల పక్షాన నిలబడి యోధుడు హరిహర వీరమల్లు కథ. హరిహర వీరమల్లు సినిమాలో ఔరంగజేబ్ పాత్రలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ నటించారు. వీరమల్లుగా టైటిల్ రోల్ పోషించారు పవన్. ఇద్దరి మధ్య వచ్చే యుద్ధం సీన్లు ఆకట్టుకునేలా ఉన్నాయి. ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ డైలాగులకు థియేటర్లో విజిల్స్ పడటం గ్యారంటీ. ప్రస్తుత రాజకీయాలకు నవ్వించే విధంగా కొన్ని పొలిటికల్ పంచ్ డైలాగులు పడ్డాయి. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ బాదుషా పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ వాయిస్ ఓవర్ వచ్చాక తర్వాత ట్రైలర్ మొదలవుతుంది. గోల్కొండ నుంచి ఎనిమిదో వాడు బయలుదేరాడు, వాడు ఢిల్లీ చేరకూడదు అనే మరో వాయిస్ వచ్చాక విజువల్స్ మొదలవుతాయి. ఇది నేను రాసిన చరిత్ర, సింహమా మరణ శాసనమా అంటూ బాబీ డియోల్ ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ఈ భూమి మీద ఉన్నది ఒకటే కోహినూర్ అని తనికెళ్ల భరణి డైలాగ్, పవన్ ఎంట్రీ ఒకేసారి జరుగుతాయి. ఇప్పటిదాకా మిమ్మల్ని తినే పులిని చూసుంటారు, ఇప్పుడు పులిని వేటాడే బెబ్బుల్ని చూస్తారంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన పవర్ఫుల్ డైలాగ్ బాగుంది. నేను రావాలని చాలామంది దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు అని చెప్పిన డైలాగ్ పొలిటికల్ పంచ్లా ఉంది. ఆంది వచ్చేసింది అంటూ పవన్ గురించి బాబీ డియోల్ చెప్పిన డైలాగ్ మోడీ మాటను గుర్తు చేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వీరమల్లు ట్రైలర్ అంచనాలను పెంచేయడంతో ఎటువంటి సందేహం లేదు. టీమ్ విఎఫ్ఎక్స్ మీద దృష్టి పెట్టినట్లు విజువల్స్ చూస్తే అర్థమవుతుంది. గ్రాండ్ లుక్ ఉంది. Pan India perfect trailer cut చూపించారు. ఎంఎం కీరవాణి అందించిన నేపథ్య సంగీతం సన్నివేశాలను ఎలివేట్ చేస్తుందనే చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ కథానాయికగా నటించగా బాబీ డియోల్ విలన్ రోల్లో నటించారు. ఇదిలా ఉంటే ఈ ట్రైలర్ యూట్యూబ్లో ట్రెండింగ్లో దూసుకువెళ్తుంది. గంటలో వన్ మిలియన్ వ్యూస్ దాటగా లైక్స్ మాత్రం లక్ష తొంభై మూడు వేల లైక్స్ వచ్చాయి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో కూడా నెట్టింట వైరల్గా మారుతుంది.